హాయ్ అండి, welcome to simply Anu vlogs. ఈరోజు పచ్చిమిర్చి కారంతో దోసకాయ పప్పు ఎలా తయారో ఎలా తయారు చేస్తారో చూపిస్తున్నానండి. ఇక్కడ నేను ఒక దోసకాయ తీసుకున్నాను. అలాగే ఇరవై వరకు పచ్చిమిర్చి, ఒక ఆనియన్ తీసుకొని వీటన్నిటిని శుభ్రంగా వాష్ చేసుకొని ఈ దోసకాయని చిక్కు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ చిన్న ముక్కలుగా కట్ చేయాల్సిన అవసరం లేదండి, నార్మల్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. అలానే ఆనియన్ కూడా కట్ చేసుకున్నాను. తర్వాత మనం ఇందాక తీసుకున్న పచ్చిమిర్చిని తీసుకోవాలి. ఈ పచ్చిమిర్చిని మనం మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఫోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి, మెత్తగా గ్రైండ్ చేయొద్దండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. తర్వాత వీటిని పక్కన పెట్టేసి మనం కుక్కర్ గిన్నె తీసుకొని దాంట్లోకి వన్ అండ్ హాఫ్ గ్లాస్ కందిపప్పు తీసుకుంటున్నాను. ఈ వన్ అండ్ హాఫ్ గ్లాస్ కందిపప్పుకి త్రీ గ్లాసెస్ వాటర్ తీసుకోవాలి. త్రీ గ్లాసెస్ వాటర్ తీసుకోవాలి. తర్వాత మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న దోసకాయ, ఆనియన్ ముక్కల్ని వేసుకోవాలి. అలాగే మనం ఇందాక మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా మొత్తాన్ని వేసేయాలి. మీకు ఏమన్నా ఎక్కువ అవుతుంది, తక్కువ అవుతుంది, కొంచెం చూసి వేసుకోవాలి అనుకుంటే మనం కుక్కర్ ఆపేసిన తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే సరిపోతుంది అని చెప్పేసి ఒకసారి యాడ్ చేశాను. అలాగే కొంచెం చింతపండు, కొంచెం పసుపు ఇవన్నీ వేసి కుక్కర్ మూత పెట్టేసి ఫోర్ విజిల్స్ రానివ్వాలి. దీన్ని మీడియం ఫ్లేమ్ మీద ఫోర్ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ మూత తీసి ఒక్కసారి కలుపుకోవాలి. ఇక్కడ పప్పు మెత్తగా ఉడికిపోయిందండి. నేను ఇంకా దీన్ని వినపాల్సిన అవసరం లేదు, చాలా మెత్తగా ఉడికింది. ఉప్పు, ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. సాల్ట్ అనేది ముందే వేస్తే పప్పు సరిగా ఉడకదండి, అందుకని పప్పు ఉడికిన తర్వాత సాల్ట్ కలుపుకుంటాను. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఇక్కడ మనం ఉప్పు కారం అనేది చెక్ చేసుకోవాలి ఒకసారి.
ఇంకా ఎర్రకారం ఏమీ వేయాల్సిన అవసరం లేదండి, పచ్చికారమే సరిపోతుంది. నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది. ఘాటు ఘాటుగా పప్పు చాలా బాగుందండి. దీనికి ఇప్పుడు మనం కొంచెం పోపు పెట్టుకుందాం. త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకోవాలి. తీసుకొని ఒక స్పూన్ పోపు గింజలు, ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, మినపప్పు. పప్పులోకి పోపు గింజలు వేసుకుంటుంటే మనం తినేటప్పుడు అవి పంట కింద తగులుతుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. తా పప్పు తాలింపు వేయగానే తింటే చాలా బాగుంటుంది అన్నం అవి తగులుతా. తర్వాత రెండు వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకున్నాను. అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం ఇంగువ. ఇవన్నీ వేగిన తర్వాత మనం ఈ పోపుని పప్పులో వేసేసుకోవాలి. ఈ పోపు వేసినప్పుడు ఆ ఫ్లేవర్కి చాలా కమ్మగా చాలా బాగుంటుందండి ఈ పప్పు. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. అంతేనండి, వేడి వేడిగా దోసకాయ పచ్చికారం పప్పు రెడీ అయిపోయింది. ఈ పప్పు మా అమ్మ రెసిపీ మా అమ్మ రెసిపీ అండి. చాలా బాగుంటుంది. మా అమ్మ చాలా బాగా చేస్తుంది. వేడి వేడి అన్నంలో ఈ పప్పు వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఒక ఆమ్లెట్ వేసుకొని తింటుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.